సముద్రుణ్ణి శపించిన పార్వతీదేవి. సృష్టి ఆదిలో సముద్రం నీరు తీయగానే ఉండేది, తర్వాతే ఉప్పగా మారిందట. పురాణ కథను అనుసరించి శివుని భర్తగా పొందేందుకు పార్వతీదేవి తపస్సు చేసింది. దీక్షలో ఉన్న పార్వతిని చూసి సముద్రుడు మోహించాడు. ఆ అందాన్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలనుకున్నాడు. తక్షణం ఆమె ఎదుట నిలిచి, నేను సముద్రుణ్ణి. అందరూ నా తీయటి నీటినే తాగి బతుకుతున్నారు. నా నీళ్లతోనే పంటలు పండుతున్నాయి. అనేక జీవాలకు నేనే నివాస ప్రదేశాన్ని. ఇన్ని ఘనతలున్న నన్ను పెళ్లాడితే సుఖపడగలవు అన్నాడు దర్పం నిండిన స్వరంతో. అంతటితో ఆగకుండా, ఆ శివుడి వద్దేముంది? ఒంటి నిండా విభూది, జంతు చర్మాల వాసన కొట్టే వస్త్రాలు తప్ప అని ఈసడించాడు. దాంతో ఆగ్రహించిన పార్వతీదేవి, ఎంత అహంకారం, పరమేశ్వరుణ్ణి నిందిస్తావా? నీ జలాలు నేటినుంచి తాగటానికి పనికి రాకుండా ఉప్పగా మారిపోవుగాక అని శపించింది. అంతే. ఆ క్షణం నుంచి సముద్రపు నీరు తీపిని కోల్పోయి ఉప్పునీరుగా మారింది.